కాంచనపల్లి గ్రామం నుండి భువనగిరి జిల్లా కేంద్రానికి వెళ్లేటువంటి దారికి బీటీ రోడ్డును శంకుస్థాపన చేశారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కాంచనపల్లి గ్రామం నుండి భువనగిరి జిల్లా కేంద్రానికి వెళ్లే దారిని బీటీ రోడ్డు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు రేసు బుచ్చిరెడ్డి, యువజన నాయకులు జక్కా జంగారెడ్డి, వలిగొండ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, జెడ్పీటీసీలు తదితరులు పాల్గొన్నారు. వలిగొండ మండలం కాంచనపల్లి టు ఎర్రబెల్లి వయా ఏడుమట్ల బాయికి ఐదు కిలోమీటర్ల బీటీ రోడ్డుకు కాంచనపల్లి వద్ద శంకుస్థాపన చేశారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని పేర్కొన్నారు.
నమస్తే. ఏం సంగతి? బాగా మంచిగా?
చైర్మన్ గారు,
చైర్మన్
అధ్యక్షుడు
మెడల్ మెడల్
ఒక సైడేనా
బాగా మన అర్థమైందా? బాగా మలేష్ నీదా ఇదే?
నాదే సార్. ఇక్కడ వచ్చిన నాలుగు నాయే, నాలుగు నాయే.
అయితే అట్- ఇప్పుడు నాలుగు నీయేనా? మరి అదే అయిపోయింది నా పేరు.
అయి బండవస్తుంది కానీ కొబ్బరికాయలు బండవస్తుంది అన్న తీసుకో. రమేష్ అన్నకి కాకాయట్రా సంజీవన ఇగో
బాగా ఏం పేరు? ఏం సంగతి? బాగున్నారా? రండి రండి. ఇక్కడనేనా? సార్ ఇక్కడ వెడల్ జరుగు జరుగు.
అటు అటు సైడ్ పోరు, మీరు అటు పోరు.
అంతే కదా,
ఆరు నెలలు అవుతుంది సార్ కంప్లైంట్ ఇచ్చి.
మాట్లాడి సార్, మాట్లాడి సార్, ఊరు వాళ్ళందరూ కూర్చొని చేసుకోండి.
కంప్లైంట్ ఇచ్చాం సార్ ఊరోళ్ళు అందరం. ఎండిఓ గారికి ఇచ్చాం.
కొంచెం దూరం. ఏమో, ఏమో.
ఏం కాదు.
చాలా ఎక్కడ పోయినా?
శాలువా శాలువా.
ఇంకా మేడం, మేడం.
అన్న జర ఆగు.
మాకు అర్ధగంట పట్టింది రోడ్ల. అట్లుంది రోడ్డు. ఆ? ఆ తర్వాత తర్వాత స్టార్ట్ చేసినాక మొదలు పెడతావా? చేస్తావా?
లెఫ్ట్ జరుగురి జరుగురు.
జర ఇట్రా అటు ముందు పోతలేరు, ఇక్కడ జరుగుతలేరు.
దూరం ఉండు. దూరం దూరం దూరం.
కొట్టిన కొట్టిన అంటే.
అయితే ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ వలిగొండ మరి అట్నే భువనగిరి మండలానికి సంబంధించి మధ్యలో ఇక్కడ కంచనపల్లి నుంచి ఏడుమోట్ల బావి మీదకి వెళ్ళి ఎర్రంబెల్లి వరకు ఏదైతే మట్టి రోడ్డు ఉందో దాదాపు ఐదు కిలోమీటర్లు, నాలుగున్నర ఐదు కిలోమీటర్లు రాకపోకలు అంటే సాగాలంటే ఈడికెళ్ళి ఆడికి నాలుగున్నర ఐదు కిలోమీటర్లు అంటే ఓ నాలుగైదు నిమిషాల్లో పోవాలి. అది ఇరవై నిమిషాలలో కూడా పోలేము. అంటే ఒక మండలానికి మండలానికి మధ్యన మెయిన్ లింక్ రోడ్ ఇది. సో ఈ ప్రాంత ప్రజలు మా వాళ్ళంతా కూడా ఇక్కడ ఏది ఇక్కడ కంచనపల్లి కానీ ఏడుమోట్ల బావి కానీ అక్కడ ఎర్రంబెల్లి వాళ్ళు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు, ఎప్పటి నుంచో అడుగుతుంటారు. సో మొదటి రోడ్డు ఈ పంచాయతీరాజ్ రోడ్ల మీద సీతక్క గారు మంత్రి గారు ఇచ్చిన నిధులతోటి మొదటి కార్యక్రమంగా వలిగొండ మండలంలో ఈ రోడే పెట్టినాం. సో రెండు మండలాలు ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించిన రోడ్డు అతి ముఖ్యమైన రోడ్డు ఈరోజు ఇనాగ్రేషన్ అంటే ఫౌండేషన్ చేస్తున్నాము. సో ఈ తొందరలో కాంట్రాక్టర్ కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. మల్లేష్ కాంట్రాక్టర్ ఎక్కడ ఉండో బక్కకుండా ఇడ సరే. అట్లనే ఇంకొక రోడ్ ఏంటంటే మొగిల్పాక నుంచి కేచిపల్లి రోడ్డు, ఆడ కూడా మట్టి రోడ్డు ఉంది, అదొకటి. మళ్ళీ అట్లనే ముద్దాపురం ఒక ముఖ్యమైన గ్రామం, అరూరు రోడ్డు మీదకి వెళ్ళి అరూరు మన వలిగొండ నుంచి తొర్రూరు రోడ్డుకి వెళ్ళి కనెక్టింగ్ రోడ్ ఏదైతే ఉందో ముద్దాపురానికి రోడ్ మట్టి రోడే ఉంది, అదొకటి రోడ్ వేస్తున్నాం బీటీ రోడ్లు. మళ్ళీ అట్లనే లోతుకుంట లోతుకుంట నుంచి అదే ఆరు వలిగొండ తొర్రూరు రోడ్డు మీదకి వెళ్ళి లోతుకుంట రోడ్డు కూడా అది మట్టి రోడే ఉంది కాబట్టి అది కూడా ఒక రోడ్డు. ఈరోజు నాలుగు రోడ్లు ఇక్కడ మన శంకుస్థాపన చేస్తున్నాం. సో తొందరగా కాంట్రాక్టర్ కూడా కంప్లీట్ చేయాలి. సో ఇది అన్ని అతి ముఖ్యమైన రోడ్లు. మేము ముందే చెప్పినట్టుగా ఏడ మట్టి రోడ్లు ఉన్నాయో అవి ఫార్మేషన్ రోడ్లు చేయాలి, ఫార్మేషన్ రోడ్లను బీటీ రోడ్లు చేయాలి. అది అతి త్వరలో రోడ్డు లేని ఊరు ఇక్కడ ఉండొద్దు, ప్రతి లింక్ రోడ్డు అన్నీ కూడా కావాలి. అతి త్వరలో కూడా అక్కడ పొద్దుటూరు మీదకి వెళ్ళి అటు నాతాలగూడెం మీదకి వెళ్ళి లింగరాజపల్లి రోడ్డు కూడా మూసి ఎంబడి వేసే రోడ్డు కార్యక్రమం కూడా చేస్తున్నాం. వీలైతే సంఘానికి కూడా కనెక్ట్ చేస్తాం. సరే, ఇట్లాంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఒదిక్కు బునియాది గాని కాలువ లాంటి కాల్వలకు నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్య మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సంగం బ్రిడ్జ్ మన మంత్రి వెంకరెడ్డి గారు కూడా, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు మరి సంగం బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిండ్రు. సంబంధించి ఇక్కడ వలిగొండ మరి అట్నే భువనగిరి మండలానికి సంబంధించి మధ్యలో ఇక్కడ కంచనపల్లి నుంచి ఏడుమోట్ల బావి మీదకి వెళ్ళి ఎర్రంబెల్లి వరకు ఏదైతే మట్టి రోడ్డు ఉందో దాదాపు ఐదు కిలోమీటర్లు, నాలుగున్నర ఐదు కిలోమీటర్లు రాకపోకలు అంటే సాగాలంటే ఈడికెళ్ళి ఆడికి నాలుగున్నర ఐదు కిలోమీటర్లు అంటే ఓ నాలుగైదు నిమిషాల్లో పోవాలి, అది ఇరవై నిమిషాలలో కూడా పోలేము. అంటే ఒక మండలానికి మండలానికి మధ్యన మెయిన్ లింక్ రోడ్ ఇది. సో ఈ ప్రాంత ప్రజలు మా వాళ్ళంతా కూడా ఇక్కడ ఏది ఇక్కడ కంచనపల్లి కానీ ఏడుమోట్ల బావి కానీ అక్కడ ఎర్రంబెల్లి వాళ్ళు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు, ఎప్పటి నుంచో అడుగుతుంటారు. సో మొదటి రోడ్డు ఈ పంచాయతీరాజ్ రోడ్ల మీద సీతక్క గారు మంత్రి గారు ఇచ్చిన నిధులతోటి మొదటి కార్యక్రమంగా వలిగొండ మండలంలో ఈ రోడే పెట్టినాం. సో రెండు మండలాలు ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించిన రోడ్డు అతి ముఖ్యమైన రోడ్డు ఈరోజు ఇనాగ్రేషన్ అంటే ఫౌండేషన్ చేస్తున్నాము. సో ఈ తొందరలో కాంట్రాక్టర్ కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. మల్లేష్ కాంట్రాక్టర్ ఎక్కడ ఉండో పక్కకుండా ఇక్కడ. సరే, అట్లనే ఇంకొక రోడ్ ఏంటంటే మొగిల్పాక నుంచి కేచిపల్లి రోడ్డు, ఆడ కూడా మట్టి రోడ్డు ఉంది, అదొకటి. మళ్ళీ అట్లనే ముద్దాపురం ఒక ముఖ్యమైన గ్రామం, అరూరు రోడ్డు మీదకి వెళ్ళి అరు మన వలిగొండ నుంచి తొర్రూరు రోడ్డుకి వెళ్ళి కనెక్టింగ్ రోడ్ ఏదైతే ఉందో ముద్దాపురానికి రోడ్డు మట్టి రోడే ఉంది, అదొకటి రోడ్ వేస్తున్నాం బీటీ రోడ్లు. మళ్ళీ అట్లనే లోతుకుంట లోతుకుంట నుంచి అదే ఆరు వలిగొండ తొర్రూరు రోడ్డు మీదకి వెళ్ళి లోతుకుంట రోడ్డు కూడా అది మట్టి రోడే ఉంది కాబట్టి అది కూడా ఒక రోడ్డు. ఈరోజు నాలుగు రోడ్లు ఇక్కడ మన శంకుస్థాపన చేస్తున్నాం. సో తొందరగా కాంట్రాక్టర్ కూడా కంప్లీట్ చేయాలి. సో ఇది అన్ని అతి ముఖ్యమైన రోడ్లు. మేము ముందే చెప్పినట్టుగా ఏడ మట్టి రోడ్లు ఉన్నాయో అవి ఫార్మేషన్ రోడ్లు చేయాలి, ఫార్మేషన్ రోడ్లను బీటీ రోడ్లు చేయాలి. అది అతి త్వరలో రోడ్డు లేని ఊరు ఇక్కడ ఉండొద్దు, ప్రతి లింక్ రోడ్డు అన్నీ కూడా కావాలి. అతి త్వరలో కూడా అక్కడ పొద్దుటూరు మీదకి వెళ్ళి అటు నాతాలగూడెం మీదకి వెళ్ళి లింగరాజపల్లి రోడ్డు కూడా మూసి ఎంబడి వేసే రోడ్డు కార్యక్రమం కూడా చేస్తున్నాం. వీలైతే సంఘానికి కూడా కనెక్ట్ చేస్తాం. సరే, ఇట్లాంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఓ దిక్కు బునియాది గాని కాలువ లాంటి కాల్వలకు నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్య మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సంగం బ్రిడ్జ్ మన మంత్రి వెంకరెడ్డి గారు కూడా, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు మరి సంగం బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిండ్రు. మూసీ మీద ఉన్న బ్రిడ్జ్లన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, వెంకరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అవి కూడా అన్ని బ్రిడ్జ్ అక్కడ జూలూరు నుంచి మొదలు పెడితే అక్కడ శివారెడ్డిగూడెం సూరపల్లి కానీ, శివారెడ్డిగూడెం దంతూరు కానీ, అట్లా జంపల్లి ఇంద్రియాల కానీ, ఈ సంగం బ్రిడ్జ్లు కానీ ఇవన్నీ కూడా, బొల్లిపల్లి బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని కార్యక్రమం చేస్తూ ఇట్లా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. అట్లే మూసీ ప్రక్షాళన కూడా దాని మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. అంటే మనకు
కంచనపల్లి నుంచి ఎన్ని నిధులు సార్?
ఇది అంటే మొత్తం అన్ని రోడ్లు కలిపి సెవెన్ క్రోర్సా అన్ని కలిపి ఏడు ఏడు అన్ని ఇప్పుడు ఈ నాలుగు రోడ్లకు కలిపి ఎయిట్ క్రోర్స్, ఫోర్ రోడ్స్కి ఎయిట్ క్రోర్స్.
నిధులు ఎంత కేటాయించారు?
దీని దీని అధిక భాగం ఉంటుంది.
కంచనపల్లి నుంచి భువనగిరి వెళ్తా ఈ రోడ్డు?
ఎర్రబెల్లి
పోయ్.
ఇది అదే ముఖ్యమైన రోడ్. ఈ మండలి నుంచి ఎర్రంబెల్లి టచ్ అవుతుంది.
రెండు మండలాలు టచ్ అయింది.
సో ఇది ముఖ్యమైన రోడ్ అన్నట్టు. ఈ మండలి నుంచి ఆ మండలి మనోళ్ళు ఈడికెళ్ళి ఆడికి పోవాలంటే మట్టి రోడ్ల పైన పోతే ఈడనే ఇరవై నిమిషాలు అవుతుంది.
అవును,
నేను ఎప్పుడు భువనగిరి పోవాలంటే ఈడికెళ్ళి పోతాను.
అదే అదే మేము కూడా చూసినాం.
సో బట్ లేట్ అవుతుంది.
అవు.
సో అందరికీ ఇంపార్టెంట్ ఇది, వాళ్ళు ఇటు రావాలన్నా ఇటుకోవాలి అటు పోవాలన్నా. సో సో ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమం అవుతున్నాయి. ఎనీవే సంతోషం. ఇది మరి ఆ ఎర్రంబెల్లికి వెళ్ళి వస్తూ ఆ ఊర్లు తిరుక్కుంటూ ఏడు మూట్ల బావి మీదకి వెళ్ళి ఈ కంచనపల్లికి వచ్చినాం. మా బుచ్చిరెడ్డి గారు వీళ్ళంతా, గంగారెడ్డి కానీ మా వెంకటేష్ కానీ మొదటి నుంచి కూడా అంజయ్య వీళ్ళంతా కూడా మిత్రులు. బుచ్చిరామ్ సారా ఎవరు మన
భిక్షపతి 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 సార్.
భిక్షపతి సారు,
అవును, టీచర్.
భిక్షపతి సార్. ఎనీవే అందరు కూడా ఎప్పటి నుంచో కోరుతుండ్రి. సో మనం ఇది ఒక కార్యక్రమం తొందరగా చేసుకోవాలి.
ఇది యాభై అరవై ఏళ్ళ కళ సార్. ఇది యాభై అరవై ఏళ్ళ కళ ఇది.
యాభై వేల కాలం.
అవును సార్, వాళ్ళు పదిహేను ఒక్కరోజు కూడా మట్టి అవును సార్, సంతోషం సార్ ఇది.
సో మంచిది. సో ఫస్ట్ ఫస్ట్ రోడ్ ఇదే పెట్టినాం. ఎనీవే గుడ్, ఆల్ the బెస్ట్, కలుద్దాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.